Welcome to Rajiya Begum channel friends. Sheer khurma, sheer khurma friends. Sheer khurma చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చిందో. 5 లీటర్ పాలతో చేసినాం ఫ్రెండ్స్. 5 లీటర్ల పాలు, సన్న సేమియా ఫ్రెండ్స్, రోస్టెడ్ సేమియా. అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా పాలు మగ్గినాక సేమియా ముందుగానే వేయించి పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మేము. కంటిన్యూ వీడియో ఉంది ఫ్రెండ్స్, వీడియో కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ మంచిగా వాటర్లో నానబెట్టి డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. కట్ చేసుకోవాలి వేడి వాటర్లో వేసి. తొందరగా వేడి వాటర్లో వేస్తే త్వరగా కట్ అవుతాయి ఫ్రెండ్స్ ముక్కలు. నేను నైట్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై. ఇప్పుడు పాలు కాగబెట్టి మంచిగా ఫ్రెష్ షీర్ కుర్మా చేసాం.
రమేష్ లంగడ రమేష్.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Like and share, subscribe friends Rajiya Begum channel. Sheer kurma చేసి తాగినాం ఫ్రెండ్స్. నమాజ్కి వచ్చారు పిల్లలు, తాగేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తినాలి కొద్దిసేపు అయినాక. బిర్యానీ చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము. వీలైతే పెడతాను, లేకుంటే లేదు ఫ్రెండ్స్ బిర్యానీ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. సీ you. మాడ్డు బిర్యానీ చేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడు. Okay friends.